ఆవిష్కరణకు ఇచ్చేసిన కడ్తాల్ మండల బీసీ నాయకులు, బడుగు బలహీన వర్గాల నాయకులకు స్వాగతం, సుస్వాగతం. జ్యోతిబా పూలే విగ్రహం ఇంకెప్పుడు ఇంకెప్పుడు అన్న టైంలో ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భం, ఇదే మంచి రోజు అని భావిస్తూ ఈరోజు మన విగ్రహ ఆవిష్కరణకు మన నాయకులందరూ బీసీ నాయకుల ఒత్తిడి మేరకు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ స్థలం, ఈ విగ్రహం కోసం చాలా కష్టపడ్డాం. ఎంతోమంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ స్థలం కోసం మనకు బీసీ సంఘానికి సహకరించారు. వేణుగోపాల్ పాత పాలక మండలి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ స్థలం మనకు కేటాయించడం జరిగింది. అప్పుడు మనము భూమి పూజ చేసినాం ఆ టైంలో. అలాగే ఆ గ్రామ పంచాయతీ టైంలో మన కడారి రామకృష్ణ, శ్యామ వెంకటయ్య, భిక్షపతి, రామచంద్రన్న, మంగళపల్లి నరసింహన్న, ఇంకా చాలామంది ప్రత్యక్షంగా లేరు, పరోక్షంగా వాళ్ళు కూడా చాలామంది సహకరించారు. వారందరి సహకారంతో ఈ స్థలంలో మనం ఇక్కడ మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం ఏర్పాటును చేసుకున్నాము. చాలా సంతోషం. అలాగే బీసీ సంక్షేమ సంఘానికి 3000 గజాల స్థలం కూడా ఉంది. ఆ స్థలంలో బీసీ భవన్ కట్టాలని ఆలోచనతో ఉన్నాము. కానీ ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దాన్ని ఇంకా ముందుకు సాగలేదు. ఆ టైంలోనే మనం మీటింగ్ పెట్టుకొని విగ్రహం ఓపెన్ చేద్దామని ఇన్ని రోజులు టైం లేట్ అయింది మనకు. అందుకే మిత్రులందరూ వాళ్ళ కోరిక మేరకు ఈరోజు ఈ విగ్రహం ఓపెనింగ్కు చేయడం జరిగింది. ఈ విగ్రహం ఓపెనింగ్కు ముఖ్యంగా ఫస్ట్ మీటింగ్ పెట్టిన రోజే నేను విగ్రహం ముందు నేను ఇస్తానని చెప్పి ముందుకు వచ్చి మన కాంటగారి తిరుమలేష్ గారు ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే చాలామంది మనకు బీసీ సంఘంకి ప్రహరీ ఫెన్సింగ్ కూడా చాలామంది సహకరించారు. వారికి కూడా ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మున్ముందు బీసీ సంఘం భవనానికి అందరూ సపోర్ట్ చేసి కృషి చేయగలరని ఈ సందర్భంగా కోరుతున్నాను. అలాగే నాకు ఎప్పుడు వెన్నంటి ఉండి, నాకు ఎప్పుడు బీసీ సంఘానికి వెన్నంటి ఉంటున్న మూడో రవి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే క్యామ రాజేష్, రామకృష్ణ, మన శ్రీకాంత్, చాలామంది ఇక్కడ రాలేరు కొంతమంది, ఇంకా వాళ్ళకు కూడా ఈ సందర్భంగా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా.
విగ్రహాలు మనం ఓపెన్ చేసుకోవడం కాదు, వారి ఆశయాలను, వారి ఆలోచనలు మనము సామాన్యులకు కానీ పేదవారికి కానీ చేసినప్పుడే వారి ఆత్మ వారికి సంతోషం కలుగుతుందని ఈ సందర్భంగా మీకు చెప్తున్నాను. అలాగే మహాత్మా జ్యోతిబా పూలే 200 సంవత్సరాల క్రితమే వారు అణగారిన వర్గాలకు విద్యను అందించాలనే ఉద్దేశంతో ఆ రోజు మహిళలకు అసలు చదువు అనేదే రాకుండా చేశారు. ఆ టైంలో ఆ టైంలో కూడా వారి భార్య సావిత్రిబాయి పూలేకు చదువు నేర్పించి ఆమెతోనే ఫస్ట్ స్కూల్ స్థాపించడం జరిగింది. మన మహిళా ఉపాధ్యాయులు ఫస్ట్ మహిళా ఉపాధ్యాయులుగా సావిత్రిబాయి పూలే చరిత్రలో లిఖించారు. ఇటీవల మన ప్రభుత్వాలు కూడా మహిళా ఉపాధ్యాయ దినోత్సవం కూడా చేయడం జరిగింది సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా. చాలా సంతోషం. అలాగే మహనీయులను మనం స్మరిస్తూ వాళ్ళ ఆశయాలను కొనసాగించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.